అష్టోత్తరం. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నే నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబరాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మధోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మంగళస్వరాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్తే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోత్థితాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం పుష్కరోత్సిస్తవారిణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రమామినే నమః. ఓం మంత్రకృతి నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం సర్వస్మై నమః. ఓం సర్వోపాస్యాయ నమః. ఓం సర్వకర్తే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధయే నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపిత్తవనప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మ విద్యాదాన దానభువే నమః. ఓం జిష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జితమన్మతాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జాసయే నమః. ఓం యక్షకిన్నర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం ఓం గంభీర నినదాయ నమః. ఓం వటవే నమః. ఓం అభీష్టవరదాయ నమః. ఓం జ్యోతిషే నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అప్రాకృత పరాక్రమాయ నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం సుఖయే నమః. ఓం సరసాంబునిధయే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకిణీ మేఖలాయ నమః. ఓం సమస్త దేవతామూర్తయే నమః. ఓం సతతోత్థితాయ నమః. ఓం విఘాతకారిణే నమః. ఓం విశ్వదృశే నమః. ఓం కళ్యాణ గురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం అపరాజితాయ నమః. ఓం సమస్త జగదాధారాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. ఓం ఆక్రాంత చిత్ప్రభవే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఓం శాంతి శాంతి శాంతి. విఘ్నేశ్వరుని కథ ప్రారంభం. ఓ మహాత్మా, మేము జ్ఞాతులచే రాజ్యమును సంపత్తును కూడుకుపోయి వచ్చినారము. మీ దర్శన మాత్రమున సకల పాపములు నశించెను. మా యందు కృప కలిగి మరల రాజ్యాదులు కలుగునట్టి ఒక వ్రతం బానతీయవలనని వేడగా సూతుండిట్లనియే. ధర్మరాజా, సమస్త పాపములను పోగొట్టి పుత్ర పౌత్రాభివృద్ధి చేయు రహస్యమైన ఒక వ్రతము కలదు. దానిని తొల్లి సాంబశివుండు కుమారస్వామికి ఉపదేశించెను. అది ఎట్లయినా ప్రథమ గణాధిపనాథ సేవితమును నానారత్న విభూషితంబనగు కైలాస పర్వతమునందు మందార వృక్ష సమీపంబున స్వర్ణ సింహాసనమందు పరమశివుండు కూర్చుండి ఉండెండు. షణ్ముఖుండు ఎత్తించి నీట్లనియే. ఓ నీలకంఠ, లోకంబునందు మనుషులు ఏ వ్రతము సల్పినట్లయినా పుత్ర పౌత్రాదులంది సుఖముగా ఉందురో అట్టి వ్రతమును చెప్పమైన పరమశివుడు, ఓ కుమారస్వామి, ఆయువును సర్వసంపత్తును వృద్ధి చేసిడి వినాయక వ్రతం ఒకటి కలదు. ఆ వ్రతమును భాద్రపద శుక్ల పక్ష చవితి నాడు ప్రాతకాలమున స్నానంబు చేసి శుచిర్భూతుడై నిత్య కర్మంబుల నెరవేర్చుకొని తన శక్తి కొలది బంగారంతోనైనను వెండితోనైనను లేక మట్టితోనైనను విశ్వేశ్వర ప్రతిమను గృహోత్తర ప్రదేశమున మంటపం ఏర్పరిచి అందు పండ్లు గాని అందు వడ్లు గాని బియ్యము గాని పోసి అష్టదళ పద్మం ఏర్పరిచి అందు గణేశ ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేత గంధాక్షత పుష్పదూర్వాంకురాదులచే పూజించి ధూపదీపములు సమర్పించి కుడుములు మొదలైన పిండి వంటలు, టెంకాయలు, అరటిపళ్ళు, నేరేడు పళ్ళు, వెలగపళ్ళు, చెరకు మొదలైన ఫలములను ప్రత్యేకముగా దినుసునకు వర్ధింపతాలేదు.
దినుసునకు 21 ప్రకారము నైవేద్యము చేసి నృత్యగీత వాద్య పురాణ పఠనాదులతో గణపతి పూజ సమాప్తి నొందించి యథాశక్తిగా వేదవిధులైన బ్రాహ్మణులకు తాంబూల దక్షిణలిచ్చి బంధువులతో కూడి ఘృతపక్వములైన భక్ష్యభోజ్యాదులతో భుజించవలెను. ఈ ప్రకారము ఎవడు గణపతి పూజ చేయుచున్నాడో వానికి గణపతి ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును. ఇందుకు సంశయము లేదు. మరునాడు ఉదయాన నిద్రలేచి స్నానాదులు గావించి పునః పూజ నొనర్చి వారి వారి విభవానుసారము గణనాథునికి మౌంజీ కృష్ణార్జిత దండయజ్ఞోపవీత్య కమండల వస్త్రములను సమర్పించి పురోహితులకు వస్త్రమాల్య దక్షిణ తాంబూలములిచ్చి ఇతర విప్రులకు దక్షిణ తాంబూల భోజనాదులచే తృప్తులం చేయవలెను. కుమారస్వామి, వ్రతములలో ఉత్తమమైన ఈ వ్రతరాజ్యము మూడు లోకములందును ప్రసిద్ధి చెంది గరుడ గంధర్వ కిన్నర కింపురుషాదులచే సదా ఆచరింపబడినదని స్కందునకు పరమశివుండు ఉపదేశించెను. కావున ఓ ధర్మరాజా, నీవును ఈ వ్రతము చేసితివేని శత్రువులను జయించి సుఖముగా ఉందువు. తొల్లి ఈ వ్రతమును శ్రీకృష్ణుడు ఆచరించి శమంతకమణితోడ జాంబవతిని పొందెను. అదెట్లైనా సత్రాజిత్తును నరేంద్రుడు సూర్యుని వరముచే శమంతకమణిని పొంది శ్రీకృష్ణ దర్శనార్థమై ద్వారకకు పోవ సూర్యుని వలె ప్రకాశించుచున్న శమంతకమణిని శ్రీకృష్ణమూర్తి అడుగగా దానిని సత్రాజిత్తు ఇవ్వక తన ఊరికి పోయెను. పిదప సత్రాజిత్తుని తమ్ముడు ఆ మణిని ధరించుకొని వేటకు పోవ అచ్చట ఒక సింహము వానిని వధించి ఆ మణిని ఎత్తుకొని పోవుచుండగా ఆ సింహమును జాంబవంతుడు హతంబునర్చి ఆ మణిని తన గుహకు తీసుకొని పోయెను. ఈ వార్త లోకులకు తెలియజేసి శ్రీకృష్ణుడు సత్రాజిత్తు తమ్ముని దునిమి శమంతకమణిని అపహరించి చెప్పుకొనుచుండ శ్రీకృష్ణుడు తాను వినాయకునిచే శపించబడిన చవితి చంద్రుని క్షీరఘటమందు చూచుటచే తనకిట్టి అపవాదంబు సంభవించెనని బలభద్రునితో చెప్ప అతడు చవితి చంద్రునకు వినాయకుండేల శాపమిచ్చియని అడుగ శ్రీకృష్ణమూర్తి ఇట్లనియే: అన్న, కైలాసంబున ఒక నాడు వినాయకుడు గుజ్జురూపధరుండై ప్రకాశించుచుండ అతనిని చూసి చంద్రుడు నవ్వే. అంత వినాయకుడు చంద్రుని చూసి, ఓరి, నిన్ను చవితి దినంబున ఎవరేనియు చూచిరేని వారికి అపవాదము సిద్ధించునని శపించే. చంద్రుడు అతని అతి దీనుడై ప్రార్థింప వినాయకుండు స్కందునకు సాంబశివుడు ఆనతిచ్చిన ప్రకారము భాద్రపద శుద్ధ చతుర్థి దినమందు నన్ను నన్ను యథావిధిగా అర్చించి వ్రతంబు సలిపిరేని అట్టి వారికి సంభవించిన అపవాదము శత్రుభయమును తొలగి మోక్ష సామ్రాజ్య సిద్ధియు పుత్రపౌత్ర గోమహిషాభివృద్ధియు కలుగునని వినాయకుండు చంద్రునకు చెప్పెను. అంత చంద్రుడు మొదలగు వారి వ్రతమును చేసిరని కృష్ణుడు బలభద్రునితో చెప్ప, బలభద్రుడు తన పురమునకెల్ల ఎల్లవారిచే ఆ వ్రతము సల్పునట్లును చేసి తానును కృష్ణమూర్తియు సదా ఆ వ్రతంబొనర్చి వినాయకుని ప్రసాదముచే జాంబవంతుని యొద్దకు పోవ అతడు జాంబవతియను తన కూతురును శ్రీ కృష్ణమూర్తికి ఇచ్చి వివాహము చేసి శమంతకమణియు అసంగిన ఆ రత్నములను వాసుదేవుడు సత్రాజిత్తునకు ఇచ్చిన అతడు సత్యభామయను కూతురునివ్వగా దానిని పెండ్లాడి కృష్ణుడు సుఖముగా ఉండెను. మరియు వృత్తాసురుని హతంబొనర్చినప్పుడు ఇంద్రుడును సీతాదేవిని వెతుకున్నప్పుడు శ్రీరాముడును గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడును అమృతోత్పాదనము చేయునప్పుడు దేవాసురులను కుష్ఠవ్యాధి నివృత్తి కొరకు సాంబుడును వినాయక వ్రతమును చేసిరని చెప్పగా ధర్మరాజు కూడా ఈ వ్రతము సలిపి శత్రువుల జయించి రాజ్యమును పొంది సుఖముగా ఉండెను. కావున మనసులో తలచిన కార్యములన్నీ వినాయక వ్రతము సల్పుట వలన సిద్ధించుటచే గణేశుడు సిద్ధి వినాయకుడని ప్రసిద్ధి చెందే. విద్యారంభ కాలమున పూజించిన విద్యాలాభంబును, జయార్థి జయంబును, పుత్రార్థి పుత్రులను పడయుదురు. విధవ పూజించినేని మరి ఏ జన్మయందును వైధవ్యమును పొందదు. కావున బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్రులు యథావిధిగా ఈ వ్రతం ఆచరించిన శ్రీ గణపతి అనుగ్రహముచే సకల ఐశ్వర్యములు పొంది సుఖముగా ఉండెదరు. ఓం శాంతి శాంతి శాంతి.